ఈ రోజు అరవయవ వార్డు ఇందిరా కాలనీలో ప్రజాదర్బార్ కార్యక్రమంలో పాల్గొన్న ప్రభుత్వ విప్, విశాఖ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు గణబాబు. ప్రజాదర్బార్లో గణబాబు ప్రజల నుంచి సామాజిక పింఛన్లు, ఇళ్ల స్థలాలు మంజూరు, కొత్త రేషన్ కార్డులు మంజూరు, ఇంటి పేరు మార్పుల కొరకు అధిక సంఖ్యలో దరఖాస్తులు వచ్చాయి. వాటిని అప్పటికప్పుడు ఆ శాఖ అధికారుల సమక్షంలో గణబాబు వాటిని పరిష్కారానికి చొరవ చూపారు. ఈ ప్రజాదర్బార్ కార్యక్రమంలో గణబాబు మాట్లాడుతూ వివిధ శాఖల అధికారులతో ప్రజలు యొక్క సమస్యల పరిష్కారం కొరకు కూటమి ప్రభుత్వ చేపట్టిన ప్రజాదర్బార్ కార్యక్రమాన్ని వార్డ్ ప్రజలు అందరూ ఉపయోగించుకుని స్థానిక ప్రజలు సమస్యలు పరిష్కరించుకోవాలని గణబాబు అన్నారు. ఈ కార్యక్రమంలో జోన్ కమిషనర్ రాము, అరవైవ వార్డు టీడీపీ అధ్యక్షులు మాత శ్రీను, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర Velama corporation director Rammohan Naidu, T D P నాయకులు బుద్ధ త్రినాథ్, వినయ్, పోలీసు అధికారులు, విద్యుత్ శాఖ అధికారులు, జీవీఎంసీ అధికారులు, రెవెన్యూ, సివిల్ సప్లయర్స్, హౌసింగ్ అధికారులు, సచివాలయం సిబ్బంది తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఒకసారి చెక్ చేయండి.
వస్తున్నాడని చెప్పి పెన్షన్ వస్తున్నట్టు చేశారు. అందుకని క్యాన్సిల్ అయింది.
థౌజండ్ ఎస్ఎఫ్టీ దాటింది అన్నారు కదా, వాళ్ళ పిల్లల పేర్లు ఉన్నాయండి.
మళ్ళీ ఇప్పుడు పెన్షన్ వస్తుంది కదా, అయిపోయిందా? అదే ఆ పెన్షన్ వస్తుంది కాబట్టి ఈ పెన్షన్ రావట్లేదు.
వాళ్ళ హస్బెండ్ పేరు ఉంది, ఈమె పిల్లల పేర్లు ఉంది.
ఆ?
అబద్ధం ఆడుతుంది.
ఆ, అయితే వద్దు, క్యాన్సిల్.
ఆ- ఆ- అది చెప్తాను, మళ్ళీ మాట్లాడతాను. అది చూద్దాం.
నేను అడిగింది మీకు అర్థం కాలేదు. మీకు ఎన్ని ఎన్ని ఇల్లులు ఉన్నాయని అడుగుతున్నాను. రెండు ఇల్లులు ఉన్నాయని చూపిస్తుంది మీకు. రూల్స్ ఉంటాయి, దాని ప్రకారం అవ్వాలి. అందుకని మీరు పే- ఇల్లు మీ పేరు మీద నుంచి మీ పిల్లల పేరు మీద ఒకసారి చెక్ చేయండి.
ఏళ్ళు వస్తున్నాడని చెప్పి పెన్షన్ వస్తున్నట్టు చేశారు. అందుకని క్యాన్సిల్ అయింది.
థౌజండ్ ఎస్ఎఫ్టీ దాటింది అన్నారు కదా, వాళ్ళ పిల్లల పేర్లు ఉన్నాయండి.
మళ్ళీ ఇప్పుడు పెన్షన్ వస్తుంది కదా, అయిపోయిందా? అదే ఆ పెన్షన్ వస్తుంది కాబట్టి ఈ పెన్షన్ రావట్లేదు.
వాళ్ళ హస్బెండ్ పేరు ఉంది, ఈమె పిల్లల పేర్లు ఉంది.
ఆ?
అబద్ధం ఆడుతుంది.
ఆ, అయితే వద్దు, క్యాన్సిల్.
ఆ- ఆ- అది చెప్తాను, మళ్ళీ మాట్లాడతాను. అది చూద్దాం.
ఆ, వెళ్ళేసి.